Hi, hello, welcome to post360. నేను మీ muralirapalli. Election commission పెద్ద గేమే ఆడుతూ ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, సీనియర్ జర్నలిస్ట్ ఆయన గురించి చెప్పాలంటే చాలా అవార్డ్స్ తీసుకున్నారు తన ఇన్వెస్టిగేటివ్ జర్నలిజానికి ప్రతీకగా. అటువంటి వ్యక్తిని బీజేపీ గవర్నమెంట్ అరెస్ట్ చేసి జైల్లో వేసింది. ఎందుకని? వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాల్ని బీహార్లో ఆ జర్నలిస్ట్ బయటకు తీయడానికి ప్రయత్నించాడు కాబట్టి, ఆధారాలతో సహా పట్టుకున్నాడు కాబట్టి. ఇప్పుడు ఆ జర్నలిస్ట్ పైన అనేక రకాల కేసులు పెట్టారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఆయన జాబ్ చేస్తుండగా వ్యతిరేకంగా ఆయన జాబ్కు అడ్డుపడ్డాడని ఒకటి, కుల మతాల విద్వేషాలు రెచ్చగొడుతున్నాడని, ఇలా పలు కేసుల్లో ఆ జర్నలిస్ట్ పైన కేసులు పెడతాం జరిగింది. బీహార్లో జరిగినటువంటి ఘటనలు. బీహార్లో ఓటర్ల జాబితా సవరణ అంటూ ఎలక్షన్ కమిషన్ పెద్ద ఆటే ఆడుతుంది. బీజేపీ గవర్నమెంట్కి అండగా ఉండటం కోసం సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా బట్టలిప్పి నాట్యం చేసినట్టుగా అక్కడికి వెళ్ళి తైతక్కలాడుతూ ఉంది ఎలక్షన్ కమిషన్ అంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో అక్కడికి ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు చాలా మంది వెళ్ళారు. అందుట్లో ajit anjum అనే ఒక అతను ఉన్నాడు. ఇతని గురించి తెలియాలంటే చాలా పెద్ద జర్నలిస్ట్, సొంతగా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అంటే ఏ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినట్టు వీళ్ళు కూడా చేస్తారన్నమాట జర్నలిస్టులు. అందుట్లో వాస్తవాల్ని వెలికి తీసి చాలా సీక్రెట్స్ వీళ్ళు బద్దలు కొట్టేస్తా ఉంటారు. అందుట్లో భాగంగానే ఈయన కూడా బీహార్ వెళ్ళి అక్కడ ఆయన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాడు. అయితే జూలై 12న బాలియాలో ఒక పోలింగ్ బూత్ ను సందర్శించిన తర్వాత ఈ అవార్డు గెలుచుకున్నటువంటి జర్నలిస్ట్ ajit anjum పై భారతీయ న్యాయ సంహిత 2023, ది ప్రాతినిధ్య చట్టం 1951, అదేవిధంగా కొన్ని సెక్షన్ల కింద ఈ యూట్యూబర్ పైన కేసులు పెడతాం జరిగింది. అయితే ఈయన వెళ్ళినప్పుడు ఏదైతే ఒక బూత్కు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ చూస్తూ ఉన్నారో, ఏం చేస్తుంది మన ఎలక్షన్ కమిషన్? బీహార్లో వచ్చే సెప్టెంబర్ నవంబర్లో ఎలక్షన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు వెళ్ళి మేము ఉన్నబలంగా రివ్యూ చేస్తాం, ఉన్నబలంగా రివ్యూ చేస్తాం, ఉన్నబలంగా రివ్యూ చేస్తాం అని కోర్టు దగ్గర వేడ్చి మరి పర్మిషన్ తీసుకుంది. ఎందుకు? అక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, అక్కడ చాలా మంది బయట నుంచి వచ్చారు, అక్కడ నుంచి రోహింగ్యాలు ఉన్నారు, అక్కడ నుంచి వేరే దేశం వాళ్ళు ఉన్నారు, ఇలా చాలా చాలా కబుర్లు చెప్పి అక్కడ మళ్ళీ గతంలో ఆంధ్రప్రదేశ్లో, మహారాష్ట్రలో ఇలా చాలా ప్రదేశాల్లో ఏ విధంగా అయితే గోల్మాల్ గోవిందం చేసిన ఓట్లు అదే దారిలో ముందుకు వెళ్తూ ఉంది. దీనిపైన కేసులు కూడా వేశారు. దగ్గర దగ్గర 10 మంది కేసులు వేశారు. ఎలక్షన్ కమిషన్ అక్కడికి వెళ్ళి ఓటర్లని తీసేసి ఓటర్లని యాడ్ చేస్తుందయ్యా, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని కాంగ్రెస్ కానీ వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ పక్కన పడేస్తుంది. కేవలం బీజేపీకి సంబంధించిన ఓటర్లు ఎవరైతే రోహింగ్యాలు పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఓట్లు కల్పించేసి వాళ్ళకి ఆధార్ కార్డు అవసరం లేదు, ఓటర్ కార్డు అవసరం లేదు, రేషన్ కార్డు అవసరం లేదు, కేవలం డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి చూపించాలో వాళ్ళకి ఓటేయండి రాని వదిలేస్తుంది. వాళ్ళేమో మోడీకి ఓటేసి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల కాన్స్టిట్యున్సీకి కాన్స్టిట్యున్సీకి 30,000 ఓట్లు తేడా వస్తుందంటూ కేసులు పెట్టారు, అన్ని చేశారు. కానీ ఎప్పుడో 2003లోనే బీహార్లో ఎలక్షన్ కౌంటింగ్ జరిగింది, ఓటర్ల కౌంటింగ్ మళ్ళీ చేయాల్సిందే, చాలా తప్పులు జరిగినాయి అని చెప్పడం జరిగింది. బీహార్లో 2003లో జరిగినప్పుడే తప్పులు జరిగితే మరి ఇప్పటిదాకా గడ్డి పీకుతున్నారా, లేకపోతే గుడ్డిగాడి పళ్ళు తోముతూ ఉన్నారా అని అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు వెళ్ళి అర్జెంట్ గా దగ్గర దగ్గర 7,90,00,000 మంది ఉన్నటువంటి జనాభాని ఒక నెలలో వాళ్ళందరికీ ఫామ్స్ ఇచ్చేసి వాళ్ళ వెరిఫికేషన్స్ అన్ని చేసేసి వాళ్ళకి అర్జెంట్ గా ఓటర్ కార్డులు ఇచ్చేసేసేసి ఓటర్లు కరెక్ట్ కాదో తెలిసేసేసుకొని వస్తుంది అనమాట ఎలక్షన్ కమిషన్. సొల్లు చెప్పేటప్పుడు కొద్దిగా వింటారా లేదా, ప్రజలకి అర్థమైతే నోట్లో ఓస్తారన్న సిగ్గు కూడా లేకుండా ఇలా ఎలక్షన్ కమిషన్ ముందుకు వెళ్తూ ఉందన్నమాట. ఈ క్రమంలోనే ఆయన ఎవరైతే ajit anjum ఉన్నారో, పక్కన మీకు ఫోటో పెడుతున్నా చూడండి, ajit anjum ఉన్నారో ఆయన అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ గమనించాడు. దానిపైన పేర్లు లేవు, ఊర్లు లేవు, మొత్తం సంతకాలు పెట్టి ఉన్నాయి, కొన్నిటికి ఫోటోలు లేవు, ఏమీ లేవు, అయినా కూడా అలాగే ఉన్నాయి. కొన్ని సగం ఫిల్ చేసి ఉన్నాయి, కొన్ని సగం ఫిల్ చేయలే. ఇలా మొత్తానికి తప్పుల తడికగా ఆ బూత్ మొత్తం ఉంది. ఆ విషయం ఆయన కెమెరా తీసుకుని వెళ్ళగానే బూత్ లెవెల్ ఆఫీసర్ కి గడగడ వణికిపోయి ఆయన వెళ్ళి నా పైన దాడి జరిగింది, నా వర్క్ డిస్టర్బ్ అయింది అంటూ కేసు పెడతాం జరిగింది. అయితే చట్టబద్ధంగా కొన్ని ఆదేశాలు ధిక్కరించడం అంటే ఆదేశాలు ధిక్కరించడం అంటే మీరు తప్పులు చేస్తే అటు మీడియా, ఇటు పోలీసులు, అటు రాజ్యాంగాలు, ఇటు కోర్టులు చూస్తూ ఉండాలి అంతే. బీజేపీ గవర్నమెంట్ కానీ ఎలక్షన్ కమిషన్ ఏమని చేస్తే మనం చూస్తూ ఉండాలి, మాట్లాడకూడదు. అంటే అక్కడికి వెళ్ళి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ప్రశ్నించడం కూడా తప్పేనంట. ఆ కేసులో ఈయన అరెస్ట్ చేశారు. ఇలా ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా పత్రికా విలువలని నిట్ట నిలువన కూని చేస్తుంది BJP government and election commission. ఇది ఎలాగే జరుగుతూ ఉంటే మీడియా గనక ఉగ్ర రూపం దాలిస్తే ఎలాగో నార్త్లో చేయరు, నార్త్లో అన్ని ఛానల్స్ మోడీ అండ్ అమిత్ షా అదేవిధంగా మన అందరు కొనేశారు వాళ్ళ తరపు వాళ్ళు. కాబట్టి నార్త్ లో ఒక్కడు కూడా మొగోళ్ళు లేడు, అంతా 0.5 గాలే ఉన్నారు మీడియాలో. సౌత్ లో కొంతమంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదిగో పాపం నార్త్ అతనే చూడండి ఎలా మూసేశారు, ఇలా జరుగుతుంది. అయితే ఆ booth level officer Ahmed Ansar అనే వ్యక్తి ఫిర్యాదు ఇచ్చాడు, ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు, మతపరమైన విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు అనేసి ఇంకా ఇంకా చాలా చాలా యాడ్ చేశారు. కాబట్టి మరి అంతే కదా, ఇప్పుడు అక్కడ జరుగుతున్న అక్రమాలను మొత్తాన్ని ఈయన కనుక ముందుకు తీసుకెళ్లి ప్రజల ముందు పెట్టారనుకో, నోట్లో ఊయటగా చెప్పులు తీసుకుని తరిమి తరిమి కొడతారు, ఎవడరా ఎలక్షన్ కమిషన్ లో ఉన్న గాడ్ అనుకో. సో ఈ విధంగా చూసుకుంటా పోతే రాజ్యాంగాన్ని కూనించేసి దొంగ ఓట్లు విచ్చలవిడిగా బీహార్లో పంపిస్తూ ఉన్నారు. ఎవడు ఏమనుకున్నా కూడా బీహార్లో వేరే పార్టీని గెలవనీయరు. కావాలంటే నితీష్ కుమార్ ఎవడి కాళ్ళైనా పట్టుకుని వాళ్ళ కాళ్ళైనా నాకుతాడు, కానీ వేరే వాళ్ళని గెలవనీయడు. గెలిస్తే 20 సంవత్సరాల నుంచి అక్కడే ముఖ్యమంత్రిగా పాతుకుపోయాడు కదా, బయటకు వస్తే బొక్కలన్నీ ఎతికి బొక్కలో వేస్తారని నితీష్ కుమార్ కూడా చాలా భయం ఉంది. సో ఈ విధంగా ఒక సీనియర్ జర్నలిస్ట్, అదే ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్, మంచి అవార్డు విన్నింగ్ జర్నలిస్ట్ కూడా ajit anjum కూడా తీసుకెళ్లి జైల్లో పెడతానికి సర్వ విధాల ప్రయత్నిస్తూ ఉంది బీజేపీ గవర్నమెంట్. ఎందుకంటే వాస్తవాల్ని ఎవడు బయటకు తీసుకురాకూడదు, వీళ్ళు చేస్తున్న దొంగ ఓటర్ కార్డులని ఎవడు పసికట్టకూడదు. బీజేపీ గవర్నమెంట్ కాన్స్టిట్యున్సీకి దగ్గర దగ్గర బీహార్ చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ చెప్పాను కదా, 7,90,00,000 మంది జనాభా ఉన్నారు. అంటే దగ్గర దగ్గర 153 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆ 153 కాన్స్టిట్యున్సీల్లో కాన్స్టిట్యున్సీకి 30,000 మంది రావాలా? ఎక్కడి నుంచి వస్తారు మరి? ఇట్లా దొంగ రకంగా దొంగ లెక్కలు పంపిస్తేనే కదా వచ్చేది. ఆల్రెడీ రాహుల్ గాంధీ వీళ్ళంతా ఫైట్ చేస్తూ ఉన్నారు దీనిపైన. ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డికి జరిగిన మొట్టమొదటి అన్యాయం దగ్గర నుంచి ఇప్పుడు బీహార్లో జరుగుతున్న అన్యాయం ఇలా చూసుకుంటే మొత్తం ఇప్పటి వరకు ఎక్కడైతే ఎలక్షన్ కమిషన్ వెళ్ళి అక్కడ మేము రివ్యూ చేస్తాం, అక్కడ మేము ఇరగబడుతాం, అక్కడ మేము ఓట్లు మార్చేస్తాం అని చెప్పిందో అది మొత్తం హంబక్. కేవలం బీజేపీకి సంఖ నాగడం కోసం, వాళ్ళకి ఓట్లు ఫేవర్ చేసే విధంగా మాట్లాడటం కోసం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మ్యానిపులేట్ చేసడం కోసం కాంగ్రెస్ పార్టీ ఓట్లను తీసేసి బీజేపీ ఓటర్లని యాడ్ చేసి బంగ్లాదేశీని, రోహింగ్యాల్ని అక్కడ అద్భుతంగా సెటిలర్స్ గా చేయడం కోసమే బీజేపీ గవర్నమెంట్, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ సర్వ విధాల సన్నద్ధమై వాళ్ళకి మంచి చేయడం కోసం ఇలా ముందుకు వెళ్తూ ఉన్నారు అన్నమాట. అర్థమైంది కదా? Thank you for watching this video. మీరు ఎదురు తిరిగినట్టే మిమ్మల్ని కూడా బొక్కలో వేసేస్తారండి. Murali signing off. Thank you so much.